వినాయక చవితి పండుగ సందర్భంగా మునుగోడులోని టెలిఫోన్ కాలనీలో కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ చరణ్ కస్తూరి ఆధ్వర్యంలో శనివారం 1వ వార్డు కౌన్సిలర్ సంగీత మోహన్ గుప్తా, మాజీ వార్డు సభ్యులు గుత్తా వెంకటరెడ్డి ఫౌండేషన్ సభ్యుడు ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరాముల చేతుల మీదుగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వినాయక చవితి పండుగ సందర్భంగా మునగనూరులోని టెలిఫోన్ కాలనీలో కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ చరణ్ కస్తూరి ఆధ్వర్యంలో శనివారం 1వ వార్డు కౌన్సిలర్ సంగీత మోహన్ గుప్తా, మాజీ వార్డు సభ్యులు గుత్తా వెంకటరెడ్డి ఫౌండేషన్ సభ్యుడు ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరావు చేతుల మీదుగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి గణపతియే మహాగణపతిని, పర్యావరణ పరిరక్షణకు కస్తూరి ఫౌండేషన్ చేస్తున్న సేవలు మరవలేనివని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు పూనుకోవాలని కోరారు. ఫౌండేషన్ చైర్మన్ శ్రీ చరణ్ కస్తూరిని అభినందించారు. ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమంలో కాలనీ పెద్దలు పున్నా చంద్రశేఖర్, ఉదావత్ రవికుమార్, గురుమూర్తి, బండా నరేందర్, ఉదయ్ కృష్ణ, చంద్రశేఖర్, తులసి రామ్, భగవాన్, అంజీ, సునీల్, బాలాజీ, సురేష్, గోవర్ధన్, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ telangana ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో చైర్మన్ శ్రీచరణ్ కస్తూరి గారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం మన మునగనూరులోని గౌరవ పెద్దలు మన 1వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి శ్రీ సంగీత మోహన్ గుప్తా గారి చేతుల మీదుగా, అలాగే పెద్దలు congress పార్టీ ముఖ్య నాయకులు మాజీ వార్డు మెంబర్ మన గుత్త వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి టెలిఫోన్ కాలనీ అధ్యక్షులు చంద్రశేఖర్ అన్న గారు, అలాగే రవి గారు, తర్వాత మన కురుమూర్తి చంద్రశేఖర్, తర్వాత అందరూ తులసిరామ్, మా బాబాయ్ తులసిరాము, అలాగే బంధుమిత్రులు, మా కాలనీ రోడ్ నెంబర్ 15లో ఉన్నటువంటి సభ్యులు, మిగతా వాళ్ళందరూ కూడా విచ్చేశారు. ఆ యువతి యువకులందరూ కూడా విచ్చేశారు, పిల్లలందరూ కూడా. మరి పర్యావరణాన్ని కాపాడుకోవాలి, పర్యావరణ పరిరక్షణే మన ధ్యేయం. ఈనాడు వరదలు కానీ అతివృష్టి కానీ అనావృష్టి కానీ కారణం మనమే, ఒక రకంగా చెప్పాలి.
టెలిఫోన్ కాలనీ రోడ్ నెంబర్ 15 నందు లచ్చిరామ్ గారు మరియు
ఈరోజు మునగనూరు గ్రామం టెలిఫోన్ కాలనీ యందు కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ ఉడవాపు లచ్చిరామ్ గారు, ఉత్తమ ఉపాధ్యాయులు గారి ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. సార్ చెప్పినట్టుగా ఈరోజు మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలంటే అది మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు మనం ప్రజెంట్లో చూస్తున్నటువంటి అతివృష్టి అనావృష్టి కారణం మనంతల మనమే ఈ ప్రకృతిని వినాశనం చేయడానికి కూడా కారణం. దానికి మొదటి మెట్టుగా మనం పర్యావరణహిత వినాయకులను పూజించి అందరము మట్టి వినాయకుడే ఉత్తమ వినాయకుడు అనే ఒక కార్యక్రమంగా ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కస్తూరి ఫౌండేషన్కు మరియు గురువుగారు లచ్చిరామ్ గారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.